వైయస్సార్ రైతు భరోసా 5వ సంవత్సరం రెండవ విడత కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సభలో ప్రసంగిస్తూ రైతు రుణ మాఫీ చేస్తానని హామీ ఇచ్చి రుణ మాఫీ చేయకుండా మోసం చేశాడు చంద్రబాబు. మీ బిడ్డ ప్రభుత్వంలో ఈ 53 నెలల్లో వివిధ పథకాల ద్వారా రైతన్నలకు మన ప్రభుత్వం అందించిన మొత్తం సాయం 1,75,007 కోట్లు. గజ దొంగల ముఠా చంద్రబాబు, పవన్ కళ్యాణ్. చంద్రబాబు ప్రభుత్వం స్కీమ్ల గురించి కాదు, స్కామ్ల గురించి అని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సభాముఖంగా ప్రసంగించారు.
తెలుసా? కేవలం తాను, తనతో పాటు ఒక గజ దొంగల ముఠ, ఒక ఈనాడు, ఒక ఆంధ్రజ్యోతి, ఒక TV5, వీరందరికీ తోడు ఒక దత్తపుత్రుడు. ఇది చంద్రబాబు నాయుడు గారి గజ దొంగల ముఠ. ఈ గజ దొంగల ముఠాకు అధికారం కావాల్సింది ఎందుకో తెలుసా? రాష్ట్రాన్ని దోచేసేందుకు, దోచుకున్నది పంచుకునేందుకు కావాలి. వాళ్ళ హయాంలో చంద్రబాబు నాయుడు గారి గురించి చెప్పాల్సి వస్తే ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారి పేరు చెబితే కనీసం ఒక్కటంటే ఒక్క మంచి స్కీమ్ అయినా చంద్రబాబు నాయుడు గారు చేశారు అని చెప్పేందుకు ఒక్కటన్నా మనసుకు గుర్తుకొస్తుందా అని అడుగుతా ఉన్నా. ఇలా రెండు చేతులు పైకెత్తి ఇలా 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 నాయుడు గారు హయాంలో జరిగాయి. స్కిల్ డెవలప్మెంట్ ఒక స్కాము, ఫైబర్ గ్రిడ్ ఇంకొక స్కాము, మద్యం ఇంకొక స్కాము, ఇసుక ఇంకొక స్కాము, రాజధాని భూములు ఇంకొక స్కాము. ఏది ముట్టుకున్నా కూడా స్కాములే తప్ప చంద్రబాబు నాయుడు గారి హయాంలో స్కీములు మాత్రం గుర్తుకు రావు. ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. మరి అదే రాష్ట్రం, మరి అదే బడ్జెట్, కేవలం మారిందల్లా కేవలం ముఖ్యమంత్రి మాత్రం మారాడు. అప్పులు కూడా చూస్తే అప్పటి గ్రోత్ రేట్ కన్నా అప్పుల గ్రోత్ రేటు మీ బిడ్డ ప్రభుత్వంలో అప్పుల గ్రోత్ రేటు కూడా తక్కువే. మరి అదే రాష్ట్రమైనప్పుడు, అదే బడ్జెట్ అయినప్పుడు అప్పుల గ్రోత్ రేటు కూడా అప్పటికన్నా ఇప్పుడు తక్కువ ఉన్నప్పుడు మీ బిడ్డ హయాంలో మీ బిడ్డ బటన్ నొక్కుతా ఉన్నాడు. బటన్ నొక్కిన వెంటనే నేరుగా ఇప్పటికే 2,40,000 కోట్ల రూపాయలు, నేరుగా నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి నేరుగా పోతా ఉంది. ఈ 53 నెలల కాలంలోనే 2,40,000 కోట్ల రూపాయలు నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి మీ బిడ్డ ఇవ్వగలిగితే, మరి చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఆయన ఎందుకు ఇవ్వలేకపోయాడు? ఆ డబ్బులన్నీ ఎవరి జోబీ లేకపోయాయి అన్నది ఒక్కసారి ఆలోచన చేయమని కోరుతా ఉన్నా మీ అందరితో కూడా. రైతన్నను ఆదుకోవాలి. కరువు ఉన్నప్పుడు రైతన్నకు తోడుగా నిలబడాలి. అలాంటి పరిస్థితుల్లో రైతన్నకు ఏం చేశాడు చంద్రబాబు నాయుడు గారు? చంద్రబాబు నాయుడు గారు చేసిన పనేమిటి అని అంటే, చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావడానికి 87,612 కోట్ల రూపాయల వ్యవసాయ రుణాలన్నీ కూడా అధికారంలోకి వచ్చిన వెంటనే మొట్టమొదటి సంతకంతో రుణాలన్నీ కూడా మాఫీ చేస్తాను అని మాట చెప్పాడు. బ్యాంకుల్లో పెట్టిన బంగారం ఇంటికి రావాలి అని అంటే బాబు ముఖ్యమంత్రి కావాలి అని అన్నాడు. రైతులు ఆ మాటను నమ్మి ఓటు వేశారు చంద్రబాబుకు. చంద్రబాబు అధికారంలోకి వచ్చాడు. అధికారపడుతూ ఒక్క వైయస్సార్ రైతు భరోసా అన్న ఒకే ఒక్క పథకం ద్వారా 33,210 కోట్ల రూపాయలు నేరుగా రైతన్నలకు ఇవ్వగలిగాం.